Siddipet factory sir.
Production రావాలి.
Yes sir.
ఈ లోపల మీరు ఇప్పుడు మాట్లాడింది ఫైనల్ చేయాలి.
Yes sir.
మీకు దానికి సరిపోని ఫ్రూట్ లేదు కదా, లేదు కదా.
లేదు.
అందుకని ప్రైవేట్ కంపెనీలు మొత్తం అసెస్ చేసుకోవాలా, మీది అసెస్ చేసుకోవాలా. అది కంటిన్యూగా ఫైవ్ టన్సే కదా ఆడాల్సింది ఫస్ట్ ఇనిషియల్గా.
లేదు sir, thirty tons per hour, thirty sir
Five tons per hour కదా, thirty టన్కి ఉంది.
sir.
దానికి తగ్గట్టుగా మీరు ఫ్రూట్ సంపాదించుకునేటట్టుగా మీరు ఈ కండిషన్ని అవైల్ చేసి ప్రైవేట్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి రేపు ఫస్ట్ తారీఖు నుంచే ఫ్రూట్ అంతా మీ కంపెనీకి రావాలి.
Yes sir.
That is our duty. Next.
Next Kalluru
అతను నాలుగు వేల ఎకరాలు అయిన తర్వాత కూడా మీకే ఇస్తాడు.
దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని లాస్ట్ టైం మేము ఏం
రికార్డ్స్ ఉన్నాయి, మీరు ఎట్లా ఆడతారో అట్లా.
నుంచి మనం Ministry of New Renewable Energy నుంచి కూడా ఒక three point six crore subsidy release అయింది సార్ మనకు. అది పాయింట్ ఫైవ్ మెగావాట్ కూడా వన్ క్రోర్.
కానీ పక్క బోర్డర్లో పెట్టుకొని మన పంట అంతా తీసుకెళ్ళి అక్కడ చేస్తానంటే that is not correct.